సౌత్ ఇండియా జనరల్ సెక్రటరీని. ఈరోజు జగ్గంపేట గురుకుల పాఠశాలలో నవంబర్ పద్నాలుగో తేదీన చిల్డ్రన్స్ డే సందర్భంగా బ్లెస్సీ అనేటువంటి ఒక అమ్మాయి మేడపై నుంచి పడిపోయిందని చెప్పేసి కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యం జరుగుతున్నది. అమ్మాయికి వెన్నుపూస చిట్లిందని, అలాగే కాళ్ళు కూడా చిట్లి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి పద్నాలుగో తారీఖున జరిగినటువంటి సంఘటన ఈ రోజు వరకు కూడా వెలుగులోకి రాలేదు. ఈ రోజున తల్లిదండ్రులు కలెక్టర్ గారిని ఆశ్రయించడంతో ఇది వెలుగులోకి వచ్చింది. మరి అసలు ఆ అమ్మాయి ఎందుకు పడిపోయింది, ఏ విధంగా పడిపోయింది అనే దాని మీద అధికారులు పూర్తిగా పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలి, ఎంక్వైరీ చేయాలి. అసలు ఇటువంటి సంఘటనలు ఎప్పుడు కూడా జగ్గంపేటలో జరగలేదు. ఈ సంఘటన జరగడానికి గల ప్రధాన కారణాలు ఏంటనేది వెలుగులోకి తీసుకురావాలి. అసలు ఎందుకంటే చదువుకోనకు వచ్చినటువంటి విద్యార్థికి ఇటువంటి సంఘటనలు జరగడం ఇదే మొదటిసారి జగ్గంపేటలోను. మరి ఈ సంఘటన వెనకాల జరిగినటువంటి పరిస్థితులు ఏంటనేది పూర్తి స్థాయిలో అధికారులు విచారణ జరిపించాలి తప్పించి ఏదో తూతు మంత్రంగా విచారణ జరిపేసి ఈ ఈ సంఘటన పక్కకు తోసేసే విధంగా ఉండకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళపై చర్యలు తీసుకునే విధంగా ఈ ఎంక్వైరీ జరగాలని చెప్పేసి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
కాకినాడ జిల్లా కార్యదర్శి ఏదైతే చిల్డ్రన్స్ డే నాడు పద్నాలుగవ తేదీన కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేటలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ సోషల్ వెల్ఫేర్ గురుకులం పాఠశాలలో పదో తరగతి చదువుకునేటువంటి ఒక అమ్మాయి ఏదైతే ఈ బిల్డింగ్ భవనం పై నుంచి రెండు అంతస్తుల బిల్డింగ్ నుంచి దూకి ఆ అమ్మాయి దూకేయడం జరిగింది. దూకేసిన తర్వాత ఆ అమ్మాయికి సంబంధించి రెండు కాళ్ళు విరిగాయి, వెన్నుముక్క సంబంధించి కూడా ఇబ్బంది జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలని కళాశాల యాజమాన్యం, ఈ హాస్టల్ సంబంధించిన ప్రిన్సిపాల్ గారు బయటికి చెప్పడం కోసం దాస్తా ఉన్నారు. పద్నాలుగో తేదీన ఘటన జరిగితే ఇరవయో తేదీ వరకు ఈ ఘటన కప్పిపుచ్చడం కోసం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, సొసైటీ, ప్రభుత్వం చూస్తా ఉంది. దీని మీద సమగ్రమైన విచారణ చేయాలని ఎస్ఎఫ్ఐ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. హాస్టల్లో వాళ్ళ వెర్షన్ ఏం చెప్తున్నారంటే మెట్ల నుంచి జారి పడిపోయింది, అందువల్ల అమ్మాయికి ఈ విధంగా జరిగిందని హాస్టల్ వెర్షన్ చెప్తా ఉన్నారు. మేము ఎస్ఎఫ్ఐ మేము అడిగే ప్రశ్న ఏంటంటే ఒక మెట్ల మించి జారి పడిపోతే రెండు కాళ్ళు ఎందుకు ఇరిగిపోతాయి, నడుము ఎందుకు ఇరిగిపోతాయి అనేది మా ప్రశ్న. రెండు అంతస్తుల బిల్డింగ్ మీద నుంచి అమ్మాయి దూకేసింది. దీనికి కారణం ఏదైతే ఉందో దాన్ని వెంటనే అధికారులు సమగ్రమైన విచారణ చేయాలి. ఏదైతే అమ్మాయి దూకిందో లేదో కాలేజీలో సీసీ కెమెరా ఉన్నాయి, సీసీ కెమెరా ప్రతి దాన్ని ఫుటేజ్ తీయాలి. పద్నాలుగవ తేదీ సాయంత్రం నుంచి ఏదైతే ఉందో దాని మీద సమగ్ర విచారణ చేయాలి. అధికారులు ఈ విషయాన్ని కప్పిపుచ్చడం కోసం, బయటకు రాకుండా ఉండడం కోసం అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. రాత్రి విషయం తెలిసిన తర్వాత వచ్చిన సీఏ గారు ఎందుకు ఈ హాస్టల్లో ఎన్ని సీసీ కెమెరాలు ఉన్నాయి, ఆ అమ్మాయి ఎలా జరిగింది ఏంటన్న సీసీ కెమెరాలు ఫుటేజ్ ని కూడా చూడకుండా ఆయన వెళ్ళిపోయారంటే ఈ విషయాన్ని ఎందుకు వాళ్ళు నిర్లక్ష్యం చేస్తారని అర్థం అవని పరిస్థితి. కానీ విషయాన్ని చిన్నగా చూస్తా ఉన్నారు. ఒక విద్యార్థి ప్రాణానికి సంబంధించిన విషయం, ఈ హాస్టల్లో జరిగిన విషయం, ఈ మధ్యకాలంలో గురుకులాల్లో అనేక ఘటనలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళ తప్పుల్ని కప్పిపుచ్చుకోవడం కోసం చూస్తా ఉన్నారు. కానీ ఎస్ఎఫ్ఐ మేము అడిగేది మేము అడిగేది రెండే రెండు ప్రశ్నలు. అమ్మాయి బిల్డింగ్ మీద పడిపోయింది, వాళ్ళు పడిపోలేదని చెప్తున్నారు. ఒకవేళ పడిపోలేదంటే సీసీ కెమెరాలు ఓపెన్ చేయండి, సీసీ కెమెరా ఫుటేజ్ తీయండి. రెండు, ఆ అమ్మాయి దూకేయడానికి కారణం ఏంటి, దీని మీద విచారణ చేయాలి. ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారి మీద చర్యలు తీసుకోవాలి. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలి. ఆ అమ్మాయికి మెరుగైన వైద్యం అందించాలి. జిల్లా అధికారులు ఆ కుటుంబానికి న్యాయం చేయాలని మేము ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ విషయాన్ని ఎస్ఎఫ్ఐగా మేము పోరాడతాం. ఈ అధికారులు ఈవేళ రేపట్లో దీని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి బాధ్యుల మీద వెంటనే కఠినంగా శిక్షించాలని మేము కోరుతా ఉన్నాం. పోలీసు అధికారులు కూడా ఇటువంటి విషయాలు జరిగినప్పుడు నిష్ప నిష్పక్షపాతంగా వ్యవహరించడం కాకుండా పూర్తిగా సమగ్రంగా విచారణ చేయాలి. ఈరోజు హాస్టల్లో జరిగిన విషయాన్ని వాళ్ళు ఎందుకు వాళ్ళ శాంపుల్స్ కానీ ఫోరెన్సిక్స్ కానీ లేకపోతే సీసీ కెమెరా కానీ మినిమం చేయాల్సిన పని చేయకుండా ఈరోజు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విషయాన్ని కప్పపుచ్చకుండా సమగ్రమైన విచారణ చేయాలి. ప్రభుత్వం మీద, వ్యవస్థల మీద వీళ్ళు నమ్మకం కలిగించాలని మేము ఎస్ఎఫ్ఐ కోరుతా ఉన్నాం.
అంటే లేదు మేడం, ఇలాగ అనుకోలేదు మేడం, నేను జారుతానని గబుక్క కోపంతో వచ్చేసాను మేడం, పరిగెట్టుకుంటూ వచ్చానండి అని చెప్పి ఆ పిల్ల చెప్పడం జరిగిందండి. అక్కడి నుంచి జీజీహెచ్లో ఇంకా డాక్టర్స్ పర్యవేక్షణలో ఉన్నారండి. తర్వాత ఎవ్రీడే నేను ఇద్దరు టీచర్స్ని అక్కడ పెట్టడం, మా డీసో మేడం గారికి వెంటనే స్వయంగా వెళ్ళి చెప్పడం కూడా జరిగిందండి. కాకినాడ వెళ్ళి అక్కడి నుంచి ఆ పిల్లల్ని అలా చూసుకోవడం జరుగుతుంది సార్. నిన్న ఆ అమ్మాయికి ఆపరేషన్ అయ్యిందండి. అది ఎముకకు సంబంధించి వెన వెనుముకకు సంబంధించి దెబ్బ తగిలిందమ్మా, ఆపరేషన్ చేస్తామని ముందే డాక్టర్స్ చెప్తే వాళ్ళ అమ్మగారు నాకు మొత్తం అంతా కేస్ షీట్ తీసుకొచ్చి చూపించి, అమ్మ నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చూపించండి అమ్మా అంటే అలాగేనమ్మా అని చెప్పి అన్ని ఫొటోస్ తీసుకోండి మేడం అని చెప్పారు. అన్నీ తీసుకున్నాను. పిల్ల కూడా చాలా యాక్టివ్గా ఉందండి ఆ టైంలో. వెంటనే మేడం గారు నేను ఇంకా ఎగ్జామ్ బాగా రాసుకుంటానండి, ఎన్ఎస్ వచ్చి చదువుకుని రాస్తానండి అంటే మేము ఏమవుతారు అంటే డాక్టర్ అవుతారు మేడం. అరే అరే సరే తప్పకుండా అని చెప్పి అన్ని మాట్లాడడం జరిగింది. ఆ పిల్లతో చాలాసేపు అమ్మాయితోనే స్పెండ్ చేసి బయటికి రావడం జరిగిందండి. నిన్న అనుకో నేను మధ్యాహ్నానికి అన్నారు, నేను మార్నింగే ఆపరేషన్ అయింది. ఇది పద్నాలుగో తారీఖున జరిగిన విషయం సార్. అంటే సామాన్యంగా మా గురుకుల పాఠశాలలో ఏమిటంటే ఏదైనా ఒక జరిగినప్పుడు వెంటనే మేము గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. అక్కడి నుంచి తక్షణం వెంటనే పేరెంట్స్కి ఫోన్ చేసి చెప్పుకోవాలి. ఆ తర్వాత ట్రీట్మెంట్ మేము మా హెడ్ ఆఫీస్ కూడా మా యొక్క డాక్టర్స్ ఉంటారండి హెడ్ ఆఫీస్, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి, డీసీ మేడంకి ఇన్ఫార్మ్ చేయాలి. ఇలా వరుసకి ఒకటొకటి మేము చేసుకుంటూనే వస్తున్నాం సార్. ఇది జరిగిన విషయం సార్.